సిక్సర్ కొట్టినాడు చంద్రబాబు, హామీలు బౌండరీ దాటాయి. మరి ఈరోజు కేవలము మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేశాడు. అంటే నెలకు ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే పెంచాడు. ప్రజలకు ప్రజలకు లబ్ధి చేకూరింది అదనంగా ఏంటంటే పెన్షన్లో మాత్రము నెలకు ఆరు వందల కోట్ల అదనంగా, అంటే సంవత్సరానికి ఏడు వేల కోట్ల రూపాయలు అదనంగా లబ్ధి చేకూరుతాను. కానీ ఇక్కడ నెలకు పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చినాడు. మరి ఎక్కడ పెడతా అన్నాడు? నెలకు పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చిన ఎక్కడ పెడతా అన్నాడు? ఇది కాదని నవంబర్లో ఆరు వేల కోట్లు, డిసెంబర్లో తొమ్మిది వేల కోట్లు, మొత్తం కలిపి పదహైదు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచాడు. వందల్లో వచ్చే కరెంటు బిల్లులు వేలల్లోకి వస్తున్నాయి. మరి ఎక్కడికి పోతుంది ఈ డబ్బంతా? ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చిన డబ్బులు ఎక్కడ పోయినాయి? పదహైదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికి రెండు నెలల్లో కరెంటు ఛార్జీలు పెంచడం వల్ల వసూలు చేసినటువంటి డబ్బులు ఎక్కడ పోయినాయి? మరి హామీలు ఎక్కడికి పోయినాయి? ఆయనకు ఆయన ఇచ్చిన హామీల ప్రకారం సంవత్సరానికి డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు కేవలం సూపర్ సిక్స్కే కావాలి. జగనన్న అమ్మఒడి రాలేదని పదే పదే జగనన్న ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం చేస్తా గుర్తు చేస్తా వస్తే కేవలం తల్లికి వందనం మాత్రం, అది కూడా ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అని చెప్పిన తల్లికి వందనం ఒకరికే పరిమితం చేశాడు. ఎనిమిది లక్షల మంది తల్లుల్ని పక్కన పెట్టాడు. జగనన్న నలభై మూడు లక్షల మంది తల్లులకు పదిహేను వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం దాదాపుగా ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది లక్షల మంది తల్లుల్ని పక్కన పెట్టారు. పెడుతూ ఇంటికి ఒకరినే ఒకరికే తల్లికి వందనం అని చెప్పారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎన్నికలకు ముందు పిల్లలు కనిపిస్తే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని అబద్ధాలు చెప్పారు. బాండ్లు రాసి ఇచ్చాము, ఇంట్లో జాగ్రత్త పెట్టుకోండి అని చెప్పారు. మేము అధికారంలోకి రాగానే ఆ బాండ్లు తీసుకురండి, పథకాలు ఇస్తామన్నారు. మహిళలు కనపడగానే నీకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే పదిహేను వందలు నెల కంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నారు. మరి రైతులు కనపడగానే సంవత్సరానికి ఇరవై వేలు అన్నారు. మరి ఈ రకంగా అన్ని అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకుని వచ్చిన తర్వాత బాదుడే బాదుడు కార్యక్రమం తప్ప మీరు సంపద సృష్టించింది ఏదైనా ఉందా? ఈరోజు బెల్ట్ షాపులు గ్రామానికి పది నుంచి ముప్పై బెల్ట్ షాపులు, సంపద సృష్టించడం అంటే ప్రతి ఇంటి ముందర ఒక టేబుల్ పెట్టుకుని టేబుల్ మీద నాలుగు సీసాలు పెట్టుకుని కమిషన్ల కమిషన్ల మీద బతికేటువంటి అమ్మకాలు. మరి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన మందు కూడా ఈరోజు అనంతపురం జిల్లాలో చూస్తున్నాం. ఎక్సైజ్ పోలీసులకు దొరికినటువంటి మందు చూస్తే వివిధ రాష్ట్రాల మందు కూడా. ఇక్కడ చంద్రబాబు చిట్కా ఏంటంటే ప్రజలకు చుక్క ఉండాలి మందు, ఆడే వాళ్ళకు మట్కా ఉండాలా, తినే వాళ్ళకు గుట్కా ఉండాలా, మీ ఈ ఉండాల మందు ఉండాలా, మందు చుక్క ఉండాలా, మట్కా ఉండాలా, మొక్కు ఉండాలా, గుట్కా ఉండాలా, ప్యాక్ ఉండాలా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉండాలా, తన దోపిడీలో తాను ఉండాలా. అంతేగాని ప్రజలకు సంక్షేమం వద్దు, పిల్లలకు చదువులు వద్దు. జగనన్న ఇచ్చిన విధంగా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీకి ఎగనామం పెట్టాడు. ఆయన చెప్పినటువంటి రైతులకు ఇరవై వేలకు పంగనామం పెట్టాడు. ఆయన ఆయన చెప్పిన అన్ని పథకాలకు పంగనామం పెట్టాడు. జగనన్న తెచ్చిన పథకాలకు ఎగనామం పెట్టాడు. మరి ఈరోజు కరెంటు బిల్లులు అడ్డగోలుగా పెంచుతూ ఉన్నారు. జగనన్న ఈ దేశానికే ఆదర్శంగా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా రెండున్నర రూపాయి కరెంట్ యూనిట్ కొన్నాడు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చాడు. ఆయన ఈయన ఏదో వింతలు చేస్తాడు, ఈయన వినియోగదారుడే విద్యుత్ ఉత్పత్తి చేసేలా చర్యలు తీసుకుంటాడని భావిస్తే ఈయన వచ్చి ప్రతి వినియోగదారుని మీద భారం వేసి పదహైదు వేల కోట్ల రూపాయలు నవంబర్ డిసెంబర్ నెలలో అధిక ధరలు పెంచి, కరెంటు ధరలు పెంచి, పవర్ ఛార్జెస్ పెంచి పదహైదు వేల కోట్ల రూపాయలు తోలు తీశారు, వసూలు చేశారు. మరి ఈ కార్యక్రమం మనం అందరం కూడా సంఘటితమై రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి RAPTHADUలో ఎల్లుండి జరిగేటువంటి రైతు ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.